హాయ్ అండి. ఈనాడు ఆదివారం seven September twenty twenty five. పదకేలి పదకేలి ప్రశ్నలకు సమాధానాలు. ఇలా అడ్డం మీద నిలువు. నిలువు ఫోర్ అంబలి గంజి. నిలువు ఫైవ్ చోరుడు దొంగ. అడ్డం ట్వంటీ యమలోకం నరకం. అడ్డం ఫోర్టీన్ వర్షం వాన. అడ్డం ట్వంటీ త్రీ అడ్డం ట్వంటీ త్రీ రామచరిత్రం రామాయణం. అడ్డ నిలువు ఎయిట్ సీతాదేవి జానకి. నిలువు ట్వంటీ కన్ను నయనం. నిలువు ట్వంటీ ఫైవ్ దంతం పన్ను. నిలువు ట్వంటీ ఎయిట్ భర్త తమ్ముడు. నిలువు ట్వంటీ మరిది. అడ్డం ట్వంటీ ఎయిట్ మట్టి మన్ను. అడ్డం సెవెంటీన్ ఉప్పు లవణం. నిలువు సెవెంటీన్ లవణం ఉప్పు అంటే లవణం. అడ్డం ట్వంటీ ఫిఫ్త్ పందెం పణం. అడ్డం సిక్స్టీన్ నవ్వు ధ్వనిని ఇలా వర్ణిస్తారు కిలకిల. నిలువు సిక్స్టీన్ దీప్తి రశ్మి కిరణం. అడ్డం థర్టీ కళ్ళకు పెట్టుకునే అంజనం అంజనం కాటుక.
నిలువు థర్టీ ఫైవ్ సంపద, కలిమి. అడ్డం థర్టీ నైన్ దేవుడు, ప్రభు, స్వామి. నిలువు థర్టీ నైన్ సమానుడు, తోటివాడు, సాటివాడు. అడ్డం ఫార్టీ వెలుగు, కాంతి. అడ్డం ఫార్టీ నైన్ వెలుగు, కాంతి. నిలువు ఫార్టీ ఫోర్ నిలువు ఫార్టీ ఫోర్ నఖం, గోరు, రువాణం. అడ్డం ఫార్టీ ఫైవ్ వెలుగు, కాంతి అంటే రువాణం. నిలువు ఫార్టీ ఫోర్ నఖం, గోరు. అడ్డం ఫార్టీ త్రీ గోచి, లంగోటి. నిలువు థర్టీ ఫైవ్ క్లిష్టం, తీవ్రం. అడ్డం థర్టీ త్రీ అడ్డం థర్టీ త్రీ ఓటమి, పరాజయం. నిలువు థర్టీ దేహం, గాయం. నిలువు థర్టీ ఫోర్ క్లిష్టం, తీవ్రం. అడ్డం థర్టీ ఎయిట్ పాకం, కొట్టం, రెండొంతుల కుటిలం. పాకం, కొట్టం, రెండొంతుల కుటిలం అంటే కుటిల. పాకం, కొట్టం, కుటిలం రెండొంతులు అంటే కుటి. నిలువు థర్టీ ఫోర్ క్లిష్టం, తీవ్రం, జటిలం. నిలువు ట్వంటీ నైన్ కోపం, కినుక, చిరాకు. అడ్డం థర్టీ సిక్స్ పండుగ, శుభదినం. అడ్డం థర్టీ సిక్స్ పండుగ, పర్వ, శుభదినం, పర్వదినం. నిలువు థర్టీ సెవెన్ శివయ్య వాహనం నంది. అడ్డం ఫార్టీ వన్ రోజు, దినం. నిలువు ఫార్టీ టూ ఆడబిడ్డ. నిలువు అడ్డం ఫార్టీ సెవెన్ నిలువు ఫార్టీ ఫైవ్ ఆడబిడ్డ నందిత. అడ్డం ఫార్టీ సెవెన్ పగలు దివం. నిలువు ఫార్టీ ఎయిట్. నిలువు ఫార్టీ ఎయిట్ వంకర వక్రత వంపు. అడ్డం ఫిఫ్టీ వన్ పులి బొబ్బిలి చిరుత పులి. నిలువు ఫార్టీ సిక్స్ పట్టు చీరలకు ప్రసిద్ధి కంచి. నిలువు నైన్టీన్ గోము మురుపం. నిలువు నైన్టీన్ గోము గారాబం. అడ్డం ట్వంటీ సెవెన్ తాడు వంటి వాటితో కట్టు చిక్కు బంధనం. నిలువు ట్వంటీ ఫోర్ మాసం అంటే వైశాఖం. ఈ మా డ్యాష్ మాసం అంటే వైశాఖం. మాధవ మాసం. మాధవ మాసం అంటే వైశాఖం. మాధవ మాసం అంటే వైశాఖం. అడ్డం థర్టీ టూ సమా సమానరి సమాప్తి. అడ్డం ద సమానం సమాప్తి. సమానం సమాప్తి అంటే సరి. నిలువు థర్టీ టూ పరమాత్మ సర్వాంతర్యామి. అడ్డం ఫార్టీ ఫైవ్ సంపూర్తిగా కాదు. అడ్డం ఫార్టీ ఫైవ్ సంపూర్తి కాదు కొంతమేరకు పాక్షికం. అడ్డం థర్టీ టూ పరమాత్మ సర్వాంతర్యామి సర్వసాక్షి. నిలువు థర్టీ ఫైవ్ ఒక నక్షత్రం. పునర్వసు పునర్వసు. అడ్డం ఫార్టీ అతి నెమ్మది నడకకు నడి. అతి నెమ్మది నడకకు మారుపేరు నడి నడ. అడ్డం ఫిఫ్టీ కొడుకులు సుతులు. అడ్డం ఫస్ట్ చంపకం సంపెంగ.
నిలువు ఫస్ట్ దేశం కాని దేశం సందేశం. అడ్డం ట్వెల్వ్ శివుడు శంభుడు. నిలువు టూ ఆకాశ మార్గంలో వెళ్తూ నమిలిన తాంబూలాన్ని కృష్ణుడి చేతిలో పడేట్లు ఉమ్మి ప్రాణాలు పైకి తెచ్చుకున్నవాడు గయుడు. అడ్డం సెవెన్ ఉపాయం యుక్తి. అడ్డం నిలువు థర్టీన్ భూమి భువి. అడ్డం ఎయిట్ మల్లె వంటిది ఒక పూలత. అడ్డం ఎయిట్ మల్లె వంటిది ఒక పూలత జాజి తీగ. నిలువు నైన్ దురద కండుతి. నిలువు నైన్ దురద కండుతి. అడ్డం ఫైవ్ ఒకదాని మీద మరొకటి పేర్చినవి దొంతర. అడ్డం టెన్ మంత్రం పఠనం ధ్యానం. మంత్రం పఠనం ధ్యానం. అడ్డం టెన్ మంత్రం పఠనం ధ్యానం జపం. నిలువు లెవెన్ పంపేది లేదు పంపం. నిలువు టెన్ నిలువు సిక్స్ వెండికొండ కైలాసం. వెండికొండ కైలాసం రజతాద్రి. రజత రజతాద్రి ఇత్త రజతాద్రి రజతాద్రి. అడ్డం ఫిఫ్టీన్ బాధ దుఃఖం. అడ్డం ఫిఫ్టీన్ బాధ దుఃఖం సంతాపం. నిలువు ఫిఫ్ నిలువు ఎయిటీన్ భర్త చంద్రుడు కాంతుడు. అడ్డం ట్వంటీ ఫస్ట్ పుకార్లు వదంతులు.
నిలువు ట్వంటీ సిక్స్ దెబ్బ ఘాతం వేటు. అడ్డం త్రీ అడ్డం పద్నాలుగుతో కోతి అడ్డం పద్నాలుగు అడ్డం ఫోర్టీన్తో కోతి అంటే అడ్డం ఫోర్టీన్ వర్షం వాన వానరం కోతి. అడ్డం ట్వంటీ టూ అడ్డం మూడుతో ఒక అప్సరస అడ్డం మూడు రమ్మ వచ్చింది కాబట్టి అప్సర అప్సర రంభ బా వస్తుంది.